మామ అప్డేట్ తర్వాత గేమ్ ఓపెన్ చేస్తే ఎలా ఉందో తెలుసా? లాబీలో గన్ను పట్టుకోవడమే డిఫరెంట్గా పట్టుకుంటున్నాడు. నాకైతే ఏం నచ్చలేదు అసలు. అంటే లాబీలో గన్ పట్టుకున్నాం అంత ఇదిగా నేను అందుకని మారుస్తున్నా. నేను కటానా పెట్టినా అయినా కానీ బాలే. ఈసారి ఫిస్ట్ కానీ ఏదైనా ట్రై చేద్దాం, ఇంకా అంతకుమించి ఇంక చేసేది ఏం లేదు. ఫిస్ట్ పెట్టినా మరి ఎలా ఉంటుందో చూద్దాం. ఓకే, ఫిస్ట్ బాగుంది మామ. నేను ఇప్పుడు గన్ను నాకు నచ్చలేదు, కూడా పట్టుకునే పొజిషను నాకు ఏది నచ్చలేదు.
ఇంకా మనకి స్టోర్లో మ్యాజిక్ క్యూబ్ కానీ స్టోర్ అప్డేట్ ఏమైనా ఉందేమో చూద్దామని, కానీ అక్కడ బండిల్స్ ఇచ్చాడు, ఇంకా అంతకుమించి అక్కడ ఏమీ లేదు. అండ్ మ్యాజిక్ క్యూబ్కి అయితే ఒక బండిల్ ఇచ్చున్నాడు బ్రో. రీడంలోకి వెళ్తే మనకి చూపిస్తుంది కొన్ని బండిల్ చూడండి. అండ్ ఫస్ట్ అండ్ ఈ బండిల్ చూడండి, నాకు అంతగా నచ్చలేదు. అండ్ నేను ఇప్పుడు డౌన్లోడ్ చేసిన బండిల్ అయితే మాత్రం బాగుంది. నేను ఒకసారి నా ఫస్ట్ అకౌంట్ ఉన్నప్పుడు ఫస్ట్ అకౌంట్లో ఆడినట్టు గుర్తు. అండ్ ఈ బండిల్ నాకు ఇష్టం అని చెప్పని నేను డౌన్లోడ్ చేసిన, అది బాగుంటే మాత్రం తీసుకుందాం అనుకున్నా పక్కా. ఏం చేయలేం భయ్యా, నెట్ ల్యాగ్, నెట్ ల్యాగ్ కాదు సిగ్నల్ ల్యాగ్. చూడండి బాడీ మాత్రం నాకు బాగా ఇష్టం బ్రో, ఎందుకంటే బాడీ భలే సెట్ అవుతుంది దీని మీద వేసినా కానీ మనం. బాడీ బాగుంది కాబట్టి నేను ఈ బండిలు తీసేసుకుందాం అనుకుంటున్నాను. చలో ఎక్స్చేంజ్ కొట్టేసే. Congratulations, you got the bundle.
And ఇంకేమైనా ఉన్నాయా ఇంక వీటిలో చూద్దాం. అండ్ రెడ్ టోకెన్స్ కూడా ఎక్స్చేంజ్ ఏదో ఇచ్చున్నాడు, ఇది ఓకే పర్లేదు అనిపించింది. సరే టోకెన్స్ ఉన్నాయిగా తీసుకుందాం అనుకుంటున్నాను నేను. మిగతా అన్నీ పాతయే, అంత ఊపేం లేదు. చలో ఇది కూడా తీసుకుందాం. కంగ్రాచులేషన్స్. ఏదో ఓ మాదిరిగా ఉంది, ఉంటుందని చెప్పి తీసుకున్నా, ఎప్పుడన్నా బోరు కొట్టినప్పుడు వేద్దామని. అని ఇంకా మిగతా అన్నీ అవన్నీ అంత ఊపు లేదు భయ్యా, అంతా ఓల్డ్ కలెక్షన్ ఇది, కొత్తగా ఇచ్చినవి ఏం లేవు. అప్డేట్ తర్వాత ఏదో ఊపుతో పనుకున్నాం కానీ Brazil సర్వర్స్లో వాటిలో అయితే మనకి ఆర్కిటిక్ అవును ఆర్కిటిక్ బ్లూ బండ్లు ఇచ్చేసాడు, కానీ మన సర్వర్కి మాత్రం ఇవ్వలేదు.
A few moments later.
మొన్నే ఇవ్వాల్సింది అసలు, కానీ ఇవ్వలేదు. అండ్ చూడండి ఇక్కడ హిటాచి బండిల్ అయితే మామూలుగా లేదు, హిటాచి బండిల్ ఇచ్చాడు మనకి ఈవెంట్లో అయితే. అండ్ ఇక్కడ ఏదో ఫ్రీ స్పిన్ టైప్ వచ్చింది, నేను స్పిన్ చేసినా నాకు టోకెన్స్ వచ్చాయి బాబు.
ఈ టోకెన్స్ దేనికంటే మనం అక్కడ స్పిన్ చేయొచ్చు, మళ్ళీ మనం స్పెండ్ చేయొచ్చు ఆ టోకెన్స్. మనకి ఆ ఐ కనపడుతుంది కదా, ఆ ఐ ఉంటే మాత్రం మనకి ఒక టోకెన్ వచ్చినట్టు. అట్లా ఫైవ్ టోకెన్స్ వస్తే మనకి బండిల్ వచ్చింది. వన్ పంచ్ మ్యాన్ ఈవెంట్ ఎలా వచ్చిందో సేమ్ అలాగా. ఇక్కడ చూడండి సూపర్ ఎమోట్ అని, అండ్ చాలా బాగుంది. మదారా బండిల్ అయితే ఉంది, అండ్ మామూలుగా లేదు ఎమోట్. అండ్ ఒరాచి మారు, ఇది చూడండి ఒరాచి మారు బండిల్ భయ్యా, ఒరాచి మారు. యానిమే చూసే వాళ్ళకి మాత్రం బాగా తెలుస్తుంది. అండ్ ఎంతైనా బ్రో యానిమే లవర్ మామూలుగా ఉండదు నరుటో అయితే, ఒక రేంజ్లో ఉండేది. కానీ నేను షిప్పుడని చూడలే ఇంకా. హిటాచి చూడండి ఆ ఎమోట్ ఎంత బాగుందో చూడండి భయ్యా. హిటాచి హిటాచి బండిలు ఎమోట్ బాగుంది, ఆ యానిమేషన్ బాగుంది, ఎఫెక్ట్స్ బాగున్నాయి, వెనక కాకులు వెళ్ళేది బాగుంది, ప్యాంట్ బాగుంది, అండ్ బాడీ కూడా బాగానే ఉంది బ్రో. ఓవరాల్ బండిలే వేసుకుంటే ఇంకా బాగుంటుంది నన్ను అడిగితే. పెయిన్ బండిలు కూడా ఇచ్చాడు భయ్యా, ఇటు చూడండి పెయిన్ బండిలు కూడా ఇచ్చున్నాడు. అండ్ నాకైతే ఆ హెడ్ బాగుంది, బాడీ ఓకే అనిపించింది, ప్యాంట్ మాత్రం అన్నీ కామన్గా అనిపిస్తున్నాయి, అంటే సేమ్ కలర్ ఉన్నాయి. అండ్ ఇది చూడండి ఓబీటో బండిలు కూడా ఇచ్చాడు బ్రో.
బాడీ బాగుంది, ప్యాంట్ నాకు అంతగా నచ్చలేదు బ్రో, నాకైతే బాడీ బాగా నచ్చింది. నెక్స్ట్ మినాటో బండిలు మామూలుగా లేదు భయ్య, ఇది బాగుంది బ్రో, చాలా బాగుంది, బాడీ కూడా బాగుంది, ప్యాంట్ కూడా బాగుంది. ప్యాంట్ ఇది మనకి అంతకుముందు ఏదో మనకి ఫ్రీగా ఇచ్చినట్టు గుర్తు, సో ఆ టైప్ ఉంది, సేమ్ అని చెప్పను. హెయిర్ బాగుంది, హెయిర్ స్టైలు. అండ్ ఇంకా క్లైమాక్స్ మదారా బండ్లు అదిరిపోయింది భయ్య, మామూలుగా లేదు, పిచ్చి ఎక్కిచ్చాడు ఈ యానిమేషన్ కానీ ఆ ఎఫెక్ట్ కానీ. నరుకు అయినా కొడుకు చాలా బాగుంది బ్రో, మదారా బండిల్ నాకు బాగా నచ్చింది బ్రో. ఓకే, మనకి ఇచ్చిన ఈవెంట్స్లో మీరు స్పిన్ చేయాలనుకుంటే మాత్రం ముందే చెప్తున్నాను, హిటాచి బండ్లకి కొంచెం గట్టిగానే లాగుతాడని నేను అనుకుంటున్నా. అండ్ తక్కువ డైమండ్స్లో కొంతమందికి మాత్రమే, అంటే ఎవరికైతే లక్ ఉంటుందో వాళ్ళకే రావచ్చు మేబీ. అక్కడ స్పిన్ చేసినప్పుడు మనకు ఐని చూసారా, ఆ I I symbol ఉంది కదా రెడ్ది, హిటాచి I ఉంటుంది కదా షాడింగ్ అన్నని. సో ఆ సింబల్ కనుక అంటే మీకు అది కనుక వచ్చిందంటే మీకు ఒక బ్లూ ప్రింట్ టైప్ అనుకోండి. మనకి వన్ పంచ్ మ్యాన్లో కూడా మొత్తం ఫైవ్ వస్తే ఇస్తారు చూసావా, సేమ్ అలానే ఈవెంట్ కూడా మొత్తం ఐదు కనుక వచ్చాయంటే అవి మనం బండిలు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. సో సేమ్ ఈవెంట్ అది, డబ్బులు ఉంటే స్పిన్ చేసుకోవడం, ఇంకే చేసేది ఏం లేదు. బండిలు కావాలనుకుంటే చేసుకోండి. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే అన్లాక్లో ఉన్నాయి కొన్ని, ఇంకా మనకి ఇవ్వలేదు, అంటే డేట్స్ ఇచ్చారు వాడి మీద మూడో తారీఖు కానీ అట్లా ఇచ్చున్నారు. మనకి ఒరాచి మరో బండ్లు హిటాచి ఈ రెండు మాత్రం ఓపెన్ అయ్యాయి, ఇంకా మిగతా బండిల్స్ అయితే ఇంకా లాక్ వేసి ఉంది, ఇంకా ఓపెన్ అవ్వలేదు అయ్యి. అండ్ వీటిలో మీకు ఏ బండిల్ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అప్డేట్ ఎలా అనిపించింది అండ్ ఈవెంట్స్ కూడా ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి బ్రో. గేమ్ ఏమన్నా ల్యాగ్ ఉందా లేదా. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మామ.